తర్వాణి చారు ఒకసారి మీ జీవితంలో సంవత్సరానికి ఒకసారి తర్వాణి చారు అయితే మీకు ఎప్పటికీ విటమిన్ డిఫిషియన్సీ ఉండదు. తర్వాణి చారు గంజితో పెడతారు, గంజి కడుగు అడితే పెడతారు. విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉండదు లైఫ్లో. అలా అలాగే సాంబారు, సాంబార్ పెడతారు మీరు. సా బెల్లం ముక్క వేసే ఎంతమంది? సాంబార్ మరిగేటప్పుడు బెల్లం ముక్క వేసే ఎంతమంది ఉన్నారు? ఎందుకు వేస్తారు? ఆమె వీడి అది అది చెప్పండి. అంతకుముందు ravivarma ముందు, ravivarma తర్వాత అని అడుగుతాను ఈసారి. సాంబార్లో బెల్లం ముక్క ఎందుకు వేస్తారంటే, పప్పు ప్రోటీన్, కందిపప్పు వేస్తాం కదా, అది ప్రోటీన్. ఓకే, కూరగాయ ముక్కలన్నీ మినరల్స్ విటమిన్స్ కదా, ఇవి కలిసి మరుగుతుంటాయి. బెల్లం ముక్క వేస్తే ఇవన్నీ కాంబినేషన్ అవుతాయి, మెర్జ్ అవుతాయి, మెర్జ్ అయ్యి మెడిసిన్గా మారి బాడీకి అబ్జర్వ్ అవుతాయి. బెల్లం ముక్క వేయాలనుకోండి కిందకి వెళ్ళిపోతుంది. ఎంత తిన్నా కాల్షియం డిఫిషియన్సీ ఉంటుంది, ఎంత తిన్నా ఐరన్ డిఫిషియన్సీ ఉంటుంది, ఎంత తిన్నా విటమిన్ డిఫిషియన్సీ ఉంటుంది. రోజు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఎలాగైనా రాస్తారు. ఇంత ఇంత భారతం, ఇంత డబ్బాలు తెచ్చి పెట్టుకుంటాం. ఆవకాయ డబ్బాలు మానేసి కాల్షియం ట్యాబ్లెట్లు విటమిన్ ట్యాబ్లెట్లు డబ్బాలు పెట్టుకుని వేసుకుంటుంటాం. అది అందుకే అలా ఆ సాం చూసారా, ఆ మరిగేటప్పుడు వేసే ఆ బెల్లం ముక్కకి ఎంత ఇది ఉందో రసాయన చర్య. అలా ప్రతి వంటకం ఒక సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి.